ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. విష్ణు అనే శబ్దాన్ని అనుసంధానం చేసుకోబోతున్నాం విష్ణు సహస్రనామంలోని. విష్ణు సహస్రనామం ఈ సృష్టికి పరతత్వమైన శ్రీమన్నారాయణ గుణవర్ణం చేసే మంత్రపూరితములైన భగవన్నామాలు. ఇవి వేదములో ఋషుల చేతను, మహాత్ముల చేతను, నారదాది శరణాగతుల చేతను సంకీర్తనముగా గానం చేయబడిన. అందుచే ప్రతినామం మంత్రం వలె ప్రభావం కలిగినది. విడివిడిగా ఏ నామం జపించితే దానివల్ల కలిగే ఫలితం వేరుగా ప్రత్యేకంగా ఈ స్తోత్రము తెలుపబడుతుంది. గుప్తంగా ఈ నామములో స్తుతించబడిన వాడు త్రిమూర్తుల్లో విష్ణువు కాడు అని తెలియటకై విశ్వమనే మొదటి నామంతో భగవాను నామం ప్రారంభించబడ్డాయి. భగవంతుడిని విశ్వమని కీర్తించడంలోని అర్థం ఈ కనిపించిన సమస్త చరాచర సృష్టి రూపంగా విశ్వం యావత్ పరమాత్మని విరాట్ విగ్రహం అని. అందుచేత జ్ఞాన శ్లోకంలో ముందుగానే తెలిపినట్టు విశ్వాకారం గాను సదృశం అన్న నామను సార్థకం చేస్తూ భగవంతుడే విశ్వమనబడుతున్నాడు. రెండవ నామంలో పరమాత్మని విష్ణువు అని ప్రార్థించబడుతున్నాడు. ఈ రెండింటికి భేదం ఒకటి బయట వ్యాపించిన బాహ్య వ్యాప్తిలో పంచభూతములు, మహాభూతములు, నాలుగు యుగములో తిరుగు కాలచక్రములు, బ్రహ్మాది సకల దేవతలు ఈ సమస్తాన్ని పరిపాలించే సృష్టికి అధినాథుడు విష్ణు. ఇలా చక్రాకారంగా కాలరూపంలో తిరుగుట వలన యజ్ఞో వై విష్ణు, విష్ణుదేవుడే యజ్ఞస్వరూపుడు, యజ్ఞపురుషుడిగా అనబడినాడు. ఇప్పుడు విశ్వం అన్న నామం విష్ణువు అన్న నామమునకు భేదం పరిశీలిస్తుంది. విష్ణు రెండవ శబ్దం శంకర భాష్యం. విష్ణు ప్రపంచంలో సృష్టించి తానందులో ప్రవేశించువాడు. రెండు దేశకాల వస్తు పరిచ్ఛేదములైన వాడు. భట్టర్ వ్యాఖ్యానం చెప్తుంది విష్ణు అంతటా వ్యాపించి ఉన్నవాడు. విశతీతి విష్ణు విశ్వభూతాన్ని చరాచరాన్ని తైత్రీయం నారాయణ చెప్పమన్నందువల్ల చరాచరాత్మకం భూతముల్లో ప్రవేశించిన వాడు విష్ణువు. విష్ణు అన్న ఈ రెండు విశ్వం విష్ణు అన్న ఈ రెండు నామాలు కూడా వ్యాప్తిని తెలుపును. అయినప్పటికీ విశ్వశబ్దంలో గుణములలోని పరిపూర్ణత్వం విష్ణు శబ్దం సర్వవ్యాపకత్వము సూచించను. అందుచే ఇది పునరుక్తం కాదు. కానీ ఈ సర్వవ్యాప్తి ఆకాశంలో జడమైంది కాదు. సమస్త గుణముల రూపంలో సృష్టినంతా అంతర్భూతమై నేను అన్న జ్ఞానంతో ఉన్నవాడని భావం. తదుపరిణామం మూడవ భావం వషట్కారః. శంకర భాష వషట్కారః అనగా వశము చేసుకున్నవాడు భట్లవారిది.
భట్టర్ వ్యాఖ్యానం. వషట్కార వషట్కార వషట్కరోతి వషట్కార సమస్తమును తన వశము గావించుకున్నవాడు, సమస్తమును నియమించువాడు. రెండు, యజ్ఞములలో ఎవరి గురించి హోమం చేయబడినో వషట్ అనబడే ఆ యజ్ఞస్వరూపుడు. మూడు, పరమాత్మన యజ్ఞపురుషుడై వషట్కారాది మంత్రములతో దేవతను తృప్తి నొందించేవాడుగాన వషట్కార అనబడిన. ఆశ్రావయాస్తు షౌషట్ ఏ యజ అన్న ఔద్గాత్రముతో ఆహ్వానింపబడే పరమాత్మ యజ్ఞస్వరూపుడు యజ్ఞపతి. యజ్ఞ పరిపూర్తిని సూచించే మంత్రములో వౌషట్ అనే నామం, వషట్ అనే నామం ప్రధానమైనవి. ఇవి యజ్ఞ సంపూర్తి సమయంలో పూర్ణాహుతి వేళ ఉచ్చరించే మంత్రములు. ఈ శబ్దమును ఉచ్చరించిన చేతనే తలపైన ప్రదక్షిణంగా తిప్పి కరతాళ శబ్దములో చేసి దిగ్బంధములో ప్రయోగింపబడను. కాన ఈ మంత్రం సర్వదిక్కులకు బంధించి సమస్త విశ్వమును వశించ వశమునందించుకుని నిగ్రహించి పరిపాలించి ఈశ్వరత్వ సూచకమైన నామం. దీనివల్ల యజ్ఞమనే సృష్టికర్త, కర్మకు సర్వనియామకుడు, యజమాని వషట్కార రూపం, యజ్ఞమూర్తి యొక్క విష్ణుదేవుడని రూఢి చేయబడింది. స్వస్తి. జై శ్రీరామ్.